Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ప్యాలాలతో వడియాలండి. చాలా బాగున్నాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్యాలాలు సొరకాయతో వడియాలండి. ఈ వడియాలు కూడా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగున్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సొరకాయ ఈ విధంగా వాష్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈ ప్యాలాలండి, వీటిని మరమరాలని కూడా అంటారు కదా, వీటిని అండి వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ నుంచి అండి గట్టిగా వాటర్ లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. డైరెక్ట్గా కూడా పెడతారండి, కానీ ఈ విధంగా వాష్ చేసి పెడితే బాగుంటాయి. సొరకాయ ప్యాలాలు ఎంత కొలత అని ఏం లేదండి. నేను హాఫ్ ముక్క తీసుకున్నాను. పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర అండి. సొరకాయ నుండి తురుముకోవాలి. ప్యాలాలకు తగినంత సొరకాయ తురుము తీసుకోవాలండి. మళ్ళీ వాటర్ యాడ్ చేయొద్దండి, ఈ సొరకాయతోనే కలుపుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా తురుముకున్న తర్వాత ప్యాలాలలో వేసుకోవాలి. ఇవి ఇంట్లోనే పెట్టుకోండి అండి, తర్వాత ఎండలో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, నువ్వులండి. ఇప్పుడు దీంట్లో అండి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి, కొత్తిమీర అండి. ఇవన్నీ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు అండి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, కొంచెం తక్కువగానే పడుతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినండి ఇప్పుడు చేతితో కలుపుకోవాలండి, గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అండి వడియాలా పెట్టి చూడాలండి. వడియాలా రాకపోతే అండి ఇంకా కొంచెం సొరకాయ తురుము యాడ్ చేసుకోవాలి. చేతికండి కొంచెం తడి చేసుకుంటూ చేతి మీదనే చేసుకోవాలి. చూస్తారు కదండి, ఈ విధంగా ఇప్పుడు సరిపోయిందండి. దీంట్లోకి సొరకాయ తురుము ఈ విధంగా వడియాలు చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాదండి, మీడియంగా ఉండాలి. అన్నీ ఇంట్లోనే ఈ విధంగా చేసుకునండి. ఒక ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత ఎండలో పెట్టుకోవచ్చండి. ఎండ ఎక్కువగా ఉంటే 3 డేస్ సరిపోతుందండి.
చూసారు కదండి, అన్ని విధంగా చేసిన తర్వాత ఎండలో పెట్టాను. 3 డేస్ పట్టిందండి. ఈ విధంగా గలగల చూసారు కదా, ఈ విధంగా ఎండాలండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతాను. ఈ వడియాలండి 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. మధ్య మధ్యలో ఎండలో పెడుతూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.